పాకిస్తాన్ క్రికెట్ జట్టు ప్రస్తుతం న్యూజిలాండ్ పర్యటనలో ఘోర పరాభవాన్ని ఎదుర్కొంది. ఐదు టీ ట్వంటీలు, మూడు వన్డేలు ఆడటానికి న్యూజిలాండ్కు వెళ్లిన పాకిస్తాన్ క్రికెట్ జట్టు అట్టర్ ఫ్లాప్ ప్రదర్శన చేసింది. అది కూడా న్యూజిలాండ్ బి టీం చేతిలో. న్యూజిలాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో నాలుగు ఒకటితో పాకిస్తాన్ ఘోరంగా ఓడింది. ఆ తర్వాత వన్డే సిరీస్ను సున్నా మూడుతో క్లీన్ స్వీప్ చేసింది. న్యూజిలాండ్ చేతిలో మూడు వన్డేల్లో ఓటమి అనంతరం పాకిస్తాన్ ప్లేయర్ khushdil Shah నియంత్రణ కోల్పోయాడు. గ్రౌండ్లో మ్యాచ్ను చూసేందుకు వచ్చిన పాకిస్తాన్ అభిమానిని కొట్టేందుకు దూసుకెళ్లాడు. పాకిస్తాన్కు చెందిన khushdil Shah ఒక అభిమానితో గొడవ పడుతున్నట్లు భద్రతా సిబ్బంది ఆపినప్పటికీ ఆ అభిమానితో గొడవ పడుతున్నట్లు సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం స్టేడియంలో ఉన్న ప్రేక్షకులు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ఖుష్దిల్ తనను తాను నియంత్రించుకోలేక ఆ ప్రేక్షకులతో గొడవ పడ్డాడు. నిజానికి ఆ మ్యాచ్ ముగిసిన తర్వాత పాకిస్తాన్ ఆటగాళ్లు మైదానం విడిచి వెళ్తున్నారు. ఇంతలో కొంతమంది ప్రేక్షకులు ఆటగాళ్లపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేశారు. khushdil Shah ఈ వ్యాఖ్యలను తట్టుకోలేక అభిమానికి సమాధానం ఇవ్వడం ప్రారంభించాడు. స్టేడియంలో ఉన్న భద్రతా సిబ్బంది, తోటి ఆటగాళ్లు అతన్ని ఆపడానికి ప్రయత్నించారు. కానీ khushdil Shah తగ్గలేదు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న చిత్రాలలో ఖుష్దిల్ను ఆపడానికి భద్రతా సిబ్బంది తీవ్రంగా ప్రయత్నించారు. కానీ అతను వినలేదని చూడవచ్చు. ఖుష్దిల్ షాకు మ్యాచ్ ఫీజులో యాభై శాతం జరిమానా విధించారు. నిజానికి టీ ట్వంటీ సిరీస్లో ఈ పాకిస్తానీ ఆటగాడికి ఇప్పటికే మూడు డిమెరిట్ పాయింట్లు కూడా లభించాయి. వన్డే సిరీస్ విషయానికి వస్తే న్యూజిలాండ్లో జరిగిన మూడు మ్యాచ్ల్లో వన్డే సిరీస్లో పాకిస్తాన్ జట్టు ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. మూడు వన్డేల్లో న్యూజిలాండ్ నలభై ఏడు పరుగుల తేడాతో పాకిస్తాన్ను ఓడించింది. ఈ మ్యాచ్లో బెన్ సియర్స్ ఐదు వికెట్లు పడగొట్టాడు. అంతకుముందు ఐదు మ్యాచ్ల వన్డే సిరీస్ పాకిస్తాన్ నాలుగు ఒకటి తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూసింది.